చేశారు. అంటే గిరిజన సంస్కృతిలో నువ్వెళ్ళి జోక్యం చేసుకుని అన్నం పెట్టిన పాపానికి ఆ గ్రామకి సంబంధించినటువంటి పెద్దల్ని చంపడం బిగించేశారు.
ఓకే.
వాళ్ళని వర్గశత్రువులుగా ప్రకటించేశారు.
హుహు.
ఆ సంస్కృతి నాశనం.
హ్మ్. హ్మ్.
ఎవరైతే గ్రామ పెద్దకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళ మీద దాడులు, వీళ్ళ మనుషులు అక్కడ దాడులు, విచ్చలవిడితనం చేశారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఎట్లయిపోయింది, ఊళ్ళ మీద పడి దాడులు చేయడం, ఎక్కడి నుంచి చెంచుల్ని పట్టుకొచ్చి వీళ్ళ మీద దాడులు చేయించడం, ఇట్లా చేసి అంటే గిరిజనుల్లో వర్గశత్రుత్వాన్ని రేపారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రేపి ఒకళ్ళకొకళ్ళకి శత్రువుల్ని చేస్తే ఈ ఊళ్ళ వాళ్ళందరూ నరికివేయబట్టాలు, చంపివేయబడ్డాలు, ఉన్నట్టుండి ఆ మణిపూర్ తరహా సంఘటనలు చోటు చేసుకుని అలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ ప్రధాన కేంద్రం రాయపూర్ అక్కడ తీసుకుపోయి స్కూళ్ళల్లో ఇట్లా ఒక్కొక్క చాపకి మాత్రమే దిక్కు అక్కడ రోజు పొద్దున పూట అంత టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఇంతే బతుకు.
హ్మ్. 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 హ్మ్.
ఏళ్ల తరబడి గడిపారు. వాళ్ళు చేసిన పాపం ఏంటి గిరిజనులు?
అవును.
వీళ్ళకి అన్నం పెట్టడమా?
హ్మ్.
అయ్యా మీరు నక్సలైట్లు అని చెప్పి మీ మీద పోలీసులు నిషేధం ఉంది కాబట్టి మేము ఇబ్బంది పడుతున్నాం అన్నందుక.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఒక వ్యవస్థని, గిరిజన వ్యవస్థను నాశనం చేశారు.
హ్మ్.
ఇలాంటి పరిస్థితే ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి జార్ఖండ్ దాకా అన్ని ప్రాంతాల్లో తయారైంది. మొదట ఏ గిరిజనులైతే వీళ్ళకి షెల్టర్ ఇచ్చారో, ఆశ్రయం ఇచ్చారో, ఆ గిరిజనుల మీద పోలీసు ఒత్తిడే కావచ్చు, లేదా ప్రభుత్వ
అవును. అడవుల్లో. హ్మ్.